Hi friends, welcome to Heshwith sena for you YouTube channel. మీకు తెలిసిందే, ఇప్పుడు వరకు ఈ యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ఒక సేవ కార్యక్రమాలు అనేవి వచ్చాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటి నుంచి మాత్రం మా గ్రామ అభివృద్ధి సమస్యలు మాత్రం యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది జరుగుతుంది. అందరూ సపోర్ట్ చేస్తారనే ఒక భావంతో ఒక వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం మా గ్రామ సమస్యల్ని. అయితే welcome to Heshwith Sena YouTube channel for you. అందరికీ నమస్కారం అండి. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించిన పంచాయతీ కోష్ట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మా గ్రామం pallepeta gramam అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి యువత ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ఒక బలమైన అడుగు అనుకోండి. ఎందుకంటే మా గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, అనేక సమస్యలను ఈరోజు ఒక వీడియో రూపంలో అలాగే ప్రభుత్వానికి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఒక వీడియో రూపంలో మేము ముందుకు తీసుకొస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఎటువంటి తప్పుగా అర్థం చేసుకోమాకండి. అయితే గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే మాత్రం అటు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సహకరించాలి, ప్రభుత్వాలు అలాగే నాయకులు కూడా ఒకే దాటిపై ఉంటేనే ఏ గ్రామమైనా అభివృద్ధి చెందుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇది దురదృష్టమో అదృష్టమో మాకైతే తెలియదు. కానీ నేషనల్ ఎన్హెచ్ సిక్స్టీ పక్కనే ఉన్నటువంటి మా గ్రామం పల్లిపేట ఏమాత్రం అభివృద్ధి చెందలేదని మేము అభిప్రాయపడుతూ ఈరోజు మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఒక బలమైన అడుగుని ఈరోజు ముందుకు వేశాం. అయితే మా గ్రామంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ముఖ్యంగా కోస్టా నుంచి మా మా గ్రామంలో హై స్కూల్ కూడా ఉంది. కోస్టా నుంచి హై స్కూల్ వరకు ఒక సీసీ రోడ్డు పడింది. అది కూడా కూటమి ప్రభుత్వం దయ వల్ల మంచిదే, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే సీసీ రోడ్డు అయితే వేయడం జరిగింది. కానీ సీసీ రోడ్డు పక్కన రెండు వైపులా కూడా కాలువ అనేది వేయడం వేయ వేయలేకపోవడం వల్ల ఏమైందంటే వర్షం పడేటప్పుడు అనేకమైన ఇబ్బందులు, అలాగే సీసీ రోడ్డు పక్కనే ఉన్నటువంటి ప్రతి ఇంటికి జ ప్రతి ఇంటికి అందుతున్న మంచినీళ్ళ సమస్య ఏదైతే ఉందో ఆ మంచినీళ్ళ సమస్య బోరు దగ్గర డ్రైనేజ్ పైపులు అనేది ఉండడం జరిగింది. ఒక ఇంటి ఒక ఇంటికి సంబంధించిన డ్రైనేజ్ పైపులు ఆ బోరు దగ్గర ఉండడం వల్ల ఆ నీరు కూడా ఆ భూమిలోకి వెళ్ళి ఆ కలుషితం అవ్వడం వల్ల అందరూ తాగుతున్న మంచినీరు మంచినీళ్ళు కలుషితం అవుతున్నాయి. ఈ సమస్యపై ప్రత్యేకంగా యువత దృష్టి పెట్టి ఈ సమస్యను ఏ విధంగానే క్లియర్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. పంచాయతీ గ్రూప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. వెంటనే స్పందించి సెక్రటరీ గారు యువతతో అదే నాయకులు నాయకులతో మాట్లాడి యువత నాయకులతో మాట్లాడి వెంటనే స్పందించి మా గ్రామానికి వచ్చి ఈరోజు మేము ఒక రాతపూర్వకంగా సెక్రటరీ గారికి నాయకుల మధ్య ఉంచి మధ్య ఉండి మా మా పంచాయతీ నాయకులు మధ్య ఉండి యువ యువత పరంగా మా గ్రామం తరపు నుంచి ఆ సమస్యని సెక్రటరీ గారికి రాతపూర్వకంగా మీకు లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే నాయకులు నాయకుల సపోర్ట్తో అలాగే ఎమ్మెల్యే గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా యువతకి సపోర్ట్ పరంగా నాయకులు ఎట్టి పరిస్థితుల్లో మాకు మీ గ్రామానికి ఏ విధమైన న్యాయం జరగాలో ఆ విధంగా మేము అన్ని విధాలుగా చేస్తామన్న భరోసాను మాకు కలిగించారు. చాలా సంతోషం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి గ్రామం అభివృద్ధి చెందుతున్న ప్రతి యువతకి తెలిసిన విషయమే. అందుకే ఈ సదా అవకాశాన్ని మేము వినియోగించుకోవాలి. మా గ్రామాన్ని సస్యశ్యామలం చేసుకోవాలి. ప్రతి ప్రతి గ్రామాన్ని కూడా అందరూ సస్యశ్యామలం చేసుకోవాలి. కానీ మా గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయని మీకు ముందే చెప్పాం కదా. ఆ సమస్యలు మేము ఎట్టి పరిస్థితుల్లో సాల్వ్ చేసుకోవాలి. మా గ్రామం మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇంటి ముందు సీసీ రోడ్డు ఉండాలి. సీసీ రోడ్డుకి ఆనుకొని కాలువలు ఉండాలి. ప్రతి ఒక్క వాటర్ కూడా నేరుగా ఎటువంటి రోడ్లపై రాకుండా ఎవరింటి మీదకి వెళ్లకుండా సస్యశ్యామలంగా ఆరోగ్యపరంగా గ్రామం బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఒక బలమైన అడుగు ఈరోజు ముందుకు వేస్తే చిన్న సమస్య తీసుకెళ్ళి పెద్ద సమస్యగా చేసిన కొంతమంది ఒకరు ఇద్దరు ఈ యువతపై యువతపై స్వతహాగా స్వార్థపూర్వకంగా ఏదో మనస్పర్ధంగా కొన్ని మాట్లాడారు. దానికి మేము ఎటువంటి బాధ వ్యక్తపరచట్లేదు. కానీ గ్రామంలో ఉన్నటువంటి ఇటు అందరు ప్రజలు కూడా బాగుండాలి, ఎవరి దగ్గర ఎటువంటి బాధాభిప్రాయాలు లేకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే గ్రామం సస్యశ్యామలంగా ఉంటే అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో గ్రామాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేసుకోవాలి. గ్రామ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క నిధిని కూడా మనం సద్వినియోగం చేసుకున్నామన్న రీతిలో ప్రతి ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి అయితే ఇంకో విషయం, మేము మా గ్రామంలో ఉన్నటువంటి యువత గురించి మేము గొప్పగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే గ్రామంలో అందుకు గర్వపడాలి. ఎందుకంటే ఒక మా గ్రామంలో ఉన్నటువంటి యువత ఒక సంఘాన్ని, చిన్న సంఘాన్ని ఏర్పరచుకున్నాం. అది ఏంటంటే మా కష్టంలో ఒక నెల వచ్చేసరికి ఒక వంద రూపాయలు కలెక్షన్ చేసుకుంటూ ఆ వంద రూపాయలని నెల వచ్చేసరికి వెయ్యి, రెండు వేలు, ఐదు ఐదు వేలు అయితే ఆ ఒక ఆ చివరి వచ్చేసరికి ఒక కుటుంబానికి, ఒక పేద కుటుంబానికి ఇచ్చే రీతిలో ఈరోజు మా సంఘాన్ని నడుపుకుంటూ ఈ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అయితే అయితే మా సంఘం తరపు నుంచి గ్రామాన్ని కూడా మేము అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అందుకు మీరు సంతోషించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో కలియుగంలో జరుగుతున్న యువత, కొంతమంది యువత ఏ విధంగా చె చెడు వ్యసన చెడు వ్యసనాలకి అలవాటు పడుతున్నారు మీకు అందరికీ తెలిసిన డ్రగ్స్ అని, గంజాయి అని, ఇలా అనేక విధాలుగా వాళ్ళ జీవితాలను అతలాకుతలం చేసుకునేది కాక వాళ్ళ కుటుంబాలను కూడా రోడ్డు మీదకి తీసుకొస్తూ ఆ విధంగా వాళ్ళ జీవితాలను అతలాకుతలం చేసుకుంటూ చెడిపోతున్నారు. కానీ అలా మేము చేయడం లేదే. గ్రామం బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు మంచినీళ్ళు రావాలి, సీసీ రోడ్డు ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్డు ఉండాలి, కాలువలు ఉండాలి అన్న రీతిలో మనం ప్రభుత్వానికి ఇటు ఇందులో ఎటువంటి స్వార్థన భావం లేకుండా కేవలం గ్రామం బాగుండాలనే ఉద్దే ఒక బలమైన ఉద్దేశంతోనే తప్ప మేము ఈరోజు మీ గ్రామం మన గ్రామంలో ఉన్నటువంటి యువత అడుగు ముందుకు వేసింది తప్ప ఎటువంటి స్వార్థన భావం లేదు. ఎవరి దగ్గర విమర్శలకి వెళ్ళే రీతిలో మేము పనిచేయడం లేదు. కేవలం అందరం బాగుండాలనే ఉద్దేశంతో మాత్రమే పనిచేసే రీతిలో ఈరోజు అడుగు ముందుకు వేసాం. అందరూ అర్థం చేసుకుని గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా యువతకు సపోర్ట్గా ఉంటూ, అటు నాయకులకు సపోర్ట్గా ఉంటూ, అటు ప్రభుత్వానికి కూడా సపోర్ట్గా ఉంటే మన గ్రామం సస్యశ్యామలం అవుతుంది. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో రూపంలో ప్రతి ఒక్కరికి కూడా అందరం మన అనుకునే అందరం కూడా మనకు ఒక కుటుంబంగా భావించాలి తప్ప ఎవరు ఎటువంటి మనస్పర్ధాలు పడకండి. నేను అడిగానని చెప్పేసి నా ఇంటి మీద నా ఇంటి మీదకి రావడం, ఏది వేరే వ్యక్తి అడిగాడు కదండి వేరే ఇంటి మీదకి వెళ్ళడం, ఇది చాలా తప్పు, ఇది చాలా పాపం. కేవలం మేము గ్రామం బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలని అనేకంగా అన్ని విధాలుగా మీకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి చెప్తున్నాం. ఇది నీకెందుకురా, ఇది నీకు ఎవరికి లేని బాధ నీకేంటి, ఎవరు లేని బాధ నీకెందుకు, అంత అవసరమేటి, గ్రామంలో అందరూ ఉన్నారు కదా, నువ్వు ఉన్నావు కదా, ఎవరు బతుకు ఎవరు బతుకాలు బతుకుతున్నారు కదా, నువ్వు బతకొచ్చు కదా అని నన్ను అడిగితే నేను ఒకటే చెప్తున్నా, నేను ఇంతే, ఒకటే మాట, నేను ఇంతే కాదు, మా యువత ఇంతే. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో యువత ఇప్పుడు కూడా మేలుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోకపోతే మనకు పుట్టే పిల్లలు కూడా ఇదే మురుక్కాల సావాలి తప్ప ఏముండదు. అర్థం చేసుకోండి, నేను పెద్ద పోటుగానని మీకు చెప్పడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అర్థం అంటే యువతలో ఈ మార్పు వచ్చిందంటే అది గొప్ప విషయంగా మీరు భావించాలి, ప్రజలు భావించాలి. అరే యువత ఇంత దినిగా ఆలోచించినప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్గా ఉండాలి తప్ప వాళ్ళు చేసిన పనికి మనం అడ్డు రాకూడదు. ఏది ఎక్కడికి ఏది శాశ్వతం కాదు. ఇంకో విషయం, బలమైన మాట ఇది, Pawan Kalyan Pawan Kalyan గారు అన్న మాట. ఒక విషయం చెప్తాం, మనం డబ్బులు ఎంత, భూములు ఎంత సంపాదించినా, ఎంత సొంతం చేసుకోవాలన్నా భూమిని ఎవ్వడు ఎటువంటి సొంతం చేసుకోలేడు, చివరికి మనమే దానికి సొంతం అయిపోతాం. ఇది నిజమైన మాట, అర్థం చేసుకోండి. అందుకని అందరం బాగుండాలనే ఉద్దేశంతో యువతకు సపోర్ట్గా ఉండండి, గ్రామం అభివృద్ధి చేసుకుందాం, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని జాగ్రత్తగా వినియోగించుకుందాం. అందుకు మన నాయకులు సపోర్ట్గా మనకు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యే గారు మనకు సపోర్ట్గా ఉన్నారు, అలాగే ఎంపీ గారు మనకు సపోర్ట్గా ఉన్నారు. అన్ని విధాలుగా మనకి లోకల్గా అన్ని విధాలుగా కలిసి వచ్చిన విషయం ఇది. కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, చెడు జరగదన్న బలమైన నమ్మకంతో ఈరోజు మన గ్రామంలో యువత ముందుకు అడుగు వేసింది. అర్థం చేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్.